వారు బయట దేశ ప్రయాణంలో ఇది పార్ట్ టూ అండి. ఇంకా పెళ్ళైన తర్వాత టూ ఇయర్స్ అయిన తర్వాత వెళ్దామని చెప్పేసి అయితే అనుకున్నారు. ఇంకా నేనైతే పెళ్ళైన సిక్స్ మంత్స్ తర్వాత అయితే ప్రెగ్నెంట్ అయ్యానండి. ఇంకా మాకు ట్వంటీ ట్వంటీ టూలో జూలై సెవెంత్ అయితే పాప పుట్టిందనమాట. ఇంకా పాప పుట్టిన ఒక టూ త్రీ మంత్స్ తర్వాత అయితే వెళ్ళిపోదాం అని చెప్పేసి అయితే అనుకున్నారు. కానీ ఇంకా చిన్న పిల్లల్ని అయితే వదిలేసి వెళ్ళలేకపోయారనమాట. సరేలే ఫస్ట్ బర్త్డే అయిన తర్వాత అయినా వెళ్ళిపోదాం అని చెప్పేసి అయితే ఇంకా అన్ని ఏర్పాట్లు అయితే చేసుకుంటూ ఉన్నారనమాట. అంటే ఆయన పాస్పోర్ట్కి కానీ లేకపోతే వేరే ఏ దేశానికి వెళ్ళాలి, అక్కడ ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉన్నారా, అవన్నీ అయితే చూసుకుంటూ అన్నారు. అలా అలా వన్ ఇయర్ అయితే గడిచిపోయిందండి. ఇంకా బర్త్డే అయిన వెంటనే వెళ్ళిపోదాం అని చెప్పేసి అయితే అనుకున్నారు. కానీ అప్పుడేంటో మరి టైం కుదరలేదో లేకపోతే ఆయనకి వీసా దొరకడం ఇవన్నీ ఏమో లేట్ అయినట్టున్నాయి. ఇంకా దానివల్ల అయితే ఇంకొక వన్ ఇయర్ అయితే పొడిగించేశారనమాట. పాపకి సెకండ్ బర్త్డే కూడా అయిపోయింది. ఇంకా అప్పుడైతే వెళ్దాం అని చెప్పేసి అయితే అనుకున్నారు. ఇంకా తర్వాత ఏమైందని నెక్స్ట్ షార్ట్ వీడియోలో చెప్తాను. ఇంకా అక్కడ కాఫీ అయితే చేసుకుందాం అని చెప్పేసి మిషన్ తీశాను. కానీ మధ్యలోనే ఛార్జింగ్ అయిపోవడం వల్ల ఇంకా నార్మల్ కాఫీగా అయితే దీన్ని కన్వర్ట్ చేసేసుకుని అయితే తాగేసాము. టేస్ట్ అయినా సరే బాగానే ఉంది.